Okay, hi friends, welcome back to our channel Godavari SK Techlogical. ఇవాళ మన వీడియోలో శ్రీ అన్నవరపాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే మనం సందర్శించుకుంటున్నాం. ఇవి స్వామివారి పాదాలండి. గుడి ఎంట్రన్స్లోనే మనకి స్వామివారి పాదాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఇక కొంచెం పక్కకి చూస్తున్నట్లయితే కనుక మనకి దర్శనానికైతే లైన్ క్యూ అనేది ఉంటుంది. ఇది మీకు నేను చూపించేది ఫ్రీ దర్శనం అండి. కొంచెం ఆ పక్కనే మనకి దర్శనానికి టికెట్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే పేడ్ దర్శనం అండి. దర్శనం టికెట్ వచ్చి మనకి 20 రూపీస్, అంటే 20 రూపాయలు అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే కాకుండా మనకి ఫ్రీ దర్శనంలో వెళ్ళాలంటే కనుక ఫ్రీ దర్శనం అనేది నుంచొని మనం వెళ్ళవచ్చు. చాలా త్వరగా అయితే మనకు దర్శనం అవుతుందండి ఇక్కడ శ్రీ అన్నవరపాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో. ఇక్కడ మార్నింగు మనకు ప్రసాదాలు కూడా పంచడం జరుగుతుందండి. ప్రసాదాలు మనకు వచ్చేసి చక్కెర పొంగలి లేదా పులిహోర లాంటివి మనకి ఇక్కడ ప్రసాదం కింద పంచడం జరుగుతుంది. ఇక భక్తులందరూ కూడా దేవాలయం చుట్టూరు కూడా ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ప్రదక్షిణలు అయిన తర్వాత దర్శనానికి వెళ్తారు. స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చినట్లయితే మనకి మంగతాయారమ్మ తల్లి, అలివేలు మంగతాయారమ్మ తల్లి యొక్క దర్శనం కలుగుతుంది. ఆ దర్శనాన్ని మనం దర్శించుకుని ఆ దేవతని తిరిగి వచ్చినట్లయితే పక్కనే ఎంట్రన్స్లోనే ఎడం చేతి వైపు అయితే మనకి ప్రసాదాలు పంచడం, అలాగే చలివేంద్రాలు వేయడం జరుగుతుంది. అక్కడ ఎదురుగా మనకి కొబ్బరికాయలు కొట్టడానికి అయితే కొబ్బరికాయల స్టాండ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగిందండి. అక్కడైతే మనం కొబ్బరికాయలను కొట్టిన చెక్కలని మనం దర్శనానికి లోపలికి తీసుకెళ్తాం. నేనైతే ఫ్రీ దర్శనంలో అయితే నేను నుంచున్నానండి. ఇప్పుడు ఫ్రీ దర్శనం లైన్ అనేది మీకు చూపిస్తున్నాను కదా, అదే లైన్లో నేను ఇక్కడ నుంచున్నాను. మనకి స్వామివారి పాదాలు ఎదురుగుండానే మనకి గజస్తంభం అనేది కనిపిస్తూ ఉంటుంది. గజస్తంభానికి అయితే మనం ఒకసారి అయితే నమస్కరించుకొని ఆ ఫ్రీ దర్శనం నుంచి మనం వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ మొక్కుబడులు గట్రా ఎవరైనా ఉంటే కనుక మొక్కుబడులు అనేది తీర్చుకోవచ్చండి. ప్రస్తుతానికైతే ఇక్కడ మనకి అన్న సంరాధన అనేది జరుగుతుంది. అంటే లోపల నుంచి మనం ప్లేట్లలో పెట్టించుకున్నట్లయితే కనుక బయటకు వచ్చి రైసు, సాంబారు, మజ్జిగ అనేది బయట వేస్తారు. అన్న సమరాధనకి మనం ఎంట్రన్స్ అవుతున్నామండి.
ఈ ఎంట్రన్స్ డోర్ అండి ఇది వచ్చేసి ఈ ఎంట్రన్స్ డోర్లో భక్తులు అన్నది వేచి ఉన్నారు. అలాగే ఇక్కడ ప్రతి మే నెలలో కూడా ఇక్కడ తీర్థం అనేది జరపబడుతుంది. 8, 9, 10, 11, 12 తారీఖుల్లో మనకి ఈ తీర్థం అనేది ఇక్కడ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. ఒక్కసారి లోనకి దర్శనం అయిన తర్వాత అన్న సంరాధనకి మెయిన్ డోర్ నుంచి లోనకి వచ్చినట్లయితే ఇక్కడ మనకి లోన ఒక క్యూ లైన్ అనేది ఉంటుందండి. వన్ సైడ్ లెఫ్ట్ సైడ్ అలాగే రైట్ సైడ్ కూడా క్యూ లైన్ అనేది ఉంటుంది. అక్కడ మనం భోజనాలు అనేది పెట్టించుకొని హాల్ మధ్యలోనైనా లేకపోతే ఇందాక చూసినట్లుగా బయటకు వచ్చైనా సరే తినవచ్చు. మళ్ళీ హాల్లోకి రావాల్సిన అవసరం లేదండి. బయటనే మనకి రైసు, సాంబార్, మజ్జిగ గట్ట అన్నీ వేస్తారండి. లైన్లోని వెళ్తుండగానే మనకి Sri Venkateshwara Swami అనేది పటం మనకి దర్శనం ఇస్తుందండి. గంధంతో అలాగే కుంకుమతో అలంకరించబడుతుంది. వెంకటేశ్వర స్వామికి మనం నైవేద్యం అనేది పెడుతూ ఉంటారు. నైవేద్యం వెంకటేశ్వర స్వామికి పెట్టిన తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ప్రసాదం అనేది ఇస్తూ ఉంటారు. ఇక బయటకు వచ్చేసినట్లయితే కనుక మేమైతే ఇప్పుడే భోజనం చేసి బయటకు వస్తున్నాము. బయటకు వచ్చిన దారిలోనే మాకు తీర్థం అనేది కనిపించింది. ఆ తీర్థంలోని స్నాక్స్ గట్టి ఇవన్నీ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి మీకు. అలాగే పిల్లల బొమ్మలు, జ్యూసులు ఇవన్నీ ఉంటాయండి. ఎండ అయితే మట్టుకి చాలా వేడిగా ఉందండి.
గోపాలపురం వాసులు శ్రీమతి గారు శ్రీ స్వామి నిమిత్తం 100 రూపాయలు వచ్చినాయి. ఓం నమో వెంకటేశాయ. శ్రీ స్వామివారి జరగన నిమిత్తం విరాళాలు ఇచ్చే దాతలు భక్తులు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క విరాళ కొండల మీ యొక్క విరాళాల కానుకలు విరివిరిగించి తగు రసీదు పొంది శ్రీ స్వామివారికి పంపాలని కోరి ప్రార్థిస్తున్నాం.
గుడికి వెళ్ళడానికి ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. అంటే గుడి వచ్చేసి రోడ్డు పక్కన, బైపాస్ రోడ్డు పక్కన అనేది మనకి కనిపిస్తుందండి. ఈ బైపాస్ రోడ్డు పక్క నుంచి ఇలా వచ్చేస్తే ఇదండి మనకి డోరు ఎంట్రన్స్ వచ్చేసి. ఇక్కడ మనకి కొబ్బరికాయలు, అరటిపళ్ళ దుకాణాలు అనేది కనిపిస్తూ ఉంటాయి. ఎంట్రన్స్ ఇదండి. ఇందాక మీరు చూసినట్లు ఇక్కడ లోపలైతే మనకి దేవుడి పాదాలు, గజస్తంభం, అలాగే దేవుడి దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ స్వామివారి జరగన నిమిత్తం విరాళం ఇచ్చే దాతల భక్తులు ఎవరైనా ఉంటే కనుక ఈ యొక్క విరాళ కొండల మీ యొక్క విరాళాల కానుకలు విరివిరిగించి తగు రసీదు ఈ యొక్క విరాళ కొండల మీ యొక్క విరాళాల కానుకలు విరివిరిగించి తగు రసీదు పొంది శ్రీ స్వామివారికి పంపాలని కోరి ప్రార్థిస్తున్నాం.
శ్రీ స్వామివారి ఆలయంలోని అలాగే శ్రీ స్వామివారి ఆలయంలోని 10 మంది భక్తులకు అన్నదానం నిమిత్తం 350 రూపాయలండి. 350 రూపాయలు చెల్లించండి.
అలాగే Sri Venkateshwara Swami గుడి ప్రక్కకి వచ్చినట్లయితే కనుక మనకి సూర్య దేవాలయం అనేది కనిపిస్తుంది. అలాగే మనకి ఇక్కడ శివాలయం అనేది కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి విగ్రహం అనేది కనిపిస్తుందండి. ఇక్కడే స్ఫటికలింగం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ స్ఫటికలింగం అనేది సంవత్సరానికి ఒకసారి, 2 సార్లు, అంటే ఉగాదికి, శివరాత్రికి మట్టికి మనకి.